Tirupati రష్ హాస్పిటల్స్లో డాక్టర్స్ డే వేడుకలు డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, డాక్టర్ కీర్తిసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రష్ హాస్పిటల్లో డాక్టర్స్ డే వేడుకలు డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, డాక్టర్ కీర్తిసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పలువురు డాక్టర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్లు కృష్ణకాంత్, చందన్ కుమార్, శ్రీగౌరి, లీలావతి, మౌనారెడ్డి, రవిప్రకాష్, శివకుమార్, సుధాకర్, రెడ్డిరాణి, తేజోవతి, కిషోర్, కరీం, నరసింహబాబులను ఘనంగా సత్కరించారు.
అందరికీ ప్రపంచ ఆరోగ్య దిన శుభాకాంక్షలు. తప్పకుండా డాక్టర్లకి రోజు బాధ్యత పెరుగుతాం ఆరోగ్య దినోత్సవం ద్వారా. అందరికీ ఆరోగ్య శుభాకాంక్షలు. ఒకటేంటంటే ఈరోజు అసలు ఆరోగ్య సమస్య ఎలా ఈరోజు విస్తరిస్తూ ఉంది అది కూడా తెలుసుకునే అవగాహన చేసుకునే అవసరం కూడా ఉంది. ఒకటేంటంటే ఒకప్పుడు మాల్ న్యూట్రిషన్, తిండికి లేక జబ్బులు వచ్చాయి. ఈరోజు ఒబేసిటీ, ఓవర్ న్యూట్రిషన్, బాగా ఎక్కువ తినడం వల్ల జబ్బులు వస్తున్నాయి. నూటికి డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మన యువత ఈరోజు సరైన శరీర వ్యాయామం చేయడం లేదు, ఉండాల్సిన రీతిలో బాడీ ఫ్యాట్ ఉండడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే మామూలుగా జబ్బులనే మీకు మలేరియా, టైఫాయిడ్, డెంగీ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు అరవై శాతం మంది చనిపోతున్నది ఇన్ఫెక్షన్ వల్ల కాదు. అంటే అవన్నీ అవాయిడ్ చేయగలం. అంటే ఉదాహరణకి ఈరోజు నాన్ కంటేజియస్ ఇన్ఫెక్షన్, ఈరోజు ఒబేసిటీ అంటే స్థూలకాయము, దానివల్ల షుగరు, దానివల్ల బీపీ, దానివల్ల హార్ట్ అటాక్, క్యాన్సర్, వీటిలో చాలామంది చనిపోతారు. రెండోది పొల్యూషన్ ఒకవైపు. ఇవన్నీ అంటే దీనికి సరైన పద్ధతి అంటే ఈరోజు వందేళ్ళు బతికే వాళ్ళని సెంచునేరియన్స్ అంటారు. కొన్ని దేశాల్లో వందేళ్ళు బతుకుతున్నారు వాళ్ళంతా ఒక రీసెర్చ్ చేసే ఏంటంటే దాంట్లో కనుక్కుంది ఏంటంటే ఈరోజు భారతదేశంలో కూడా యాభై ఆరు శాతం జబ్బులు సింపుల్ తిండి వల్ల వస్తుంది. తిండి వల్ల యాభై ఆరు శాతం జబ్బులు మనం సరైన తిండి ఎలా తినాలో తెలియడం లేదు, దానివల్ల స్థూలకాయం వస్తుంది. అందువల్ల ఈరోజు వాళ్ళు ఏం కనుక్కున్నారంటే ఈరోజు స్మోకింగ్ లేదు, డ్రింకింగ్ చేయకూడదు, ఫిజికల్ యాక్టివిటీ ముందు ఎక్సర్సైజ్ చేయాలి ఒక అర్ధ గంట, నలభై అంటే కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు వ్యాయామం చేయాలి. తర్వాత స్ట్రెస్ తగ్గించుకోవాలి, సోషల్ యాక్టివిటీలో పాల్గొనాలి, అలాగే సరైన ఆహార నియమాలు పాటిస్తే వాళ్ళు వందేళ్ళు బతుకున్నారు. అలాగే ఈరోజు రాయలసీమ రంగస్థలి రెడ్డి గారు, అలాగే సుబ్రహ్మణ్య గారు, అలాగే సుధాకర్ గారు చాలా చక్కగా ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మా డాక్టర్ల వృత్తిని కూడా గుర్తించి ఈరోజు మన గౌరవం చాలా మా బాధ్యతను పెంచుతుంది. తప్పకుండా ఇంకా చేయాలనిపిస్తుంది.